Hi viewers, welcome back to our channel Joy of Delights. తలకాయ కూర ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. అయితే మేము మా ఇంట్లో ఎలా చేసుకుంటామో చూపిస్తాను రండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో శుభ్రం చేసుకున్న తలకాయ ముక్కలను వేసుకుని అందులోనే పెద్ద ఉల్లిపాయని ఇలా బారుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు అందులోనే తగినంత పసుపు, తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని ఇప్పుడు ఆ పసుపు, ఉప్పు, నూనె అంతా కూడా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి ఐదారు విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు మసాలా కోసం ఒక జార్లో రెండించుల వరకు అల్లం, పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద ఎండు కొబ్బరి ముక్కని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలానే రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, రెండు యాలకులు, రెండించుల దాల్చి దాల్చిన చెక్క, అలానే నాలుగు లవంగాలు, one and half tablespoon వరకు గసగసాలు కూడా వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయండి. కింద అడుగంటకుండా కదుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా చూపిస్తున్నట్లుగా కొంచెం నూనె పైకి వచ్చిన తర్వాత ఒక కప్ వరకు టమాటా ప్యూరీని కూడా వేసుకోండి. వేసుకుని మొత్తం నూనె అంతా పైకి వచ్చి పచ్చివాసన అంతా పోయేలాగా మసాలాని కదుపుకు కదుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా నూనె అంతా పైకి వస్తే చాలు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టుకున్న తలకాయ ముక్కల్ని కూడా వేసి మసాలా మొత్తం కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. తలకాయ కూరకి కారం చాలా ఎక్కువ పడుతుందండి, లేకపోతే నీచు వాసన వస్తుంది. సో ఇక్కడ నేను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం వేశాను. సో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ కారం తక్కువైతే మాత్రం కూర అంత టేస్ట్గా ఉండదు. సో మొత్తం కారం వేసి మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ వరకు కూరను మగ్గించండి. తలకాయ కూర కూడా చాలా తొందరగా చిక్కబడిపోతుంది. సో కొంచెం నీళ్ళగానే ఉండేటట్లుగా చూసుకోండి. ఇక్కడ ఇలా నూనెంతా పైకి వచ్చిన తర్వాత మన కర్రీ రెడీ. ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉండాలి, తర్వాత చిక్కబడిపోతుంది.